హలో అండి, ఈరోజు అయితే నేను మళ్ళీ ఢిల్లీ వెళ్తున్నాను. ఎందుకో ఏంటో మీకు చూపిస్తాను. సో ఇది వచ్చేసి మా ఇంటి దగ్గర పెట్రోల్ బంక్ అనమాట. అక్కడ పెట్రోల్ కొట్టించుకొని స్టార్ట్ అయ్యామన్నమాట. ఇది వచ్చేసి నోయిడా గౌర్ సిటీ అనమాట. చాలా బాగుంటుందండి గౌర్ సిటీ. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాం. ఇది వచ్చా ఢిల్లీ వెళ్ళే రూట్ అనమాట. గౌర్ సిటీ నుంచి ఢిల్లీ వెళ్ళే రూట్ అనమాట. ఈ సాంగ్ చాలా ఫేమస్ అయింది కదా, ఇప్పుడు అందరు ఇదే సాంగ్ వింటున్నారు. సో ఇది వచ్చేసి ఢిల్లీ వెళ్ళే రూట్ అనమాట. దీన్ని మీరట్ అంటారు, మీరట్ ఎక్స్ప్రెస్ వే అని. ఇక్కడ నుంచి వెళ్తున్నాం అనమాట. సో ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నానంటే నేను ఢిల్లీలో వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. సో ఇది వచ్చేసి ఏంటంటే ప్రగతి మైదాన్ అనమాట. ప్రగతి మైదాన్ ఇదివరకు కూడా మీకు చూపించాను నేను, అప్పుడు క్లారిటీగా తీయలేదు నేను క్లియర్గా. సో ఇది వచ్చేసి ప్రగతి మైదాన్ అనమాట. ఇది ఢిల్లీకి టన్నల్ అనమాట, మెయిన్ టన్నల్ అనమాట. సో టెర్మినల్ అనమాట. సో ఇది చాలా బాగుంటుంది అనమాట. సో డిజైన్స్ అవి కూడా ఇవి లోపల చూసారు కదా, చాలా చాలా బాగా డిజైన్ చేస్తారు ఇక్కడ. ఈ డిజైన్స్ చూసారు కదా, చాలా బాగా డిజైన్ చేశారు. ఆర్కిటెక్ట్ మొత్తం అంతా లోపలంతా కూడా మొత్తం అంతా ఆర్ట్ బాగా వేస్తారనమాట. ఢిల్లీలో ప్రగతి మైదాన్ టన్నల్ అంటే ఇదనమాట. ఇక్కడ నుంచి నోయిడా వెళ్ళొచ్చు. సో నోయిడాకి గజియాబాద్కి ఒక రూట్ ఉంటుంది. సో చూసాక డివైడ్ అయిపోతాయి ఇక్కడ. ఢిల్లీకి అయితే అటేపు వెళ్ళిపోవాలి, నోయిడాకి అయితే ఇటేపు రావాలన్నమాట. సో మళ్ళీ ఢిల్లీ రిటర్న్ వెళ్ళాలనుకునే వాళ్ళు ఒకవేళ తప్పిపోతే కనుక డైరెక్ట్ అటేపు వెళ్ళిపోతారనమాట. సో చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. అక్కడ కనబడుతుంది చూసారు, అది మన కొత్త పార్లమెంట్ అనమాట. కొత్తగా కట్టారనమాట అది. ఇదే అనమాట. మనం అయితే ఢిల్లీకి ఎంటర్ అయిపోయామన్నమాట. ఇక్కడ ఇండియా గేట్ రూట్ అనమాట ఇదంతా కూడా. సో ఇదే కొత్త పార్లమెంట్ అంట. ఇది వచ్చేసి ఇండియా గేట్ అండి. ఇండియా గేట్ ఇక్కడ నుంచి కనబడుతుంది కదా, మేము ఎప్పుడు ఇండియా గేట్ పక్క నుంచే వెళ్తూ ఉంటాం. సో ఇది వచ్చేసి ఇండియా గేట్ అనమాట. ఢిల్లీలో ఇండియా గేట్ చాలా బాగుంది. ఆల్రెడీ నేను తీసాను కదా అప్పుడు ఇండియా గేట్. ఈసారి వెళ్ళినప్పుడు మళ్ళీ నేను ఇంకా ఓన్లీ ఇండియా గేట్ ఒకటే తీయడానికి ట్రై చేస్తాను. సో ఇది వచ్చేసి మీకు కార్లో వెళ్ళేటప్పుడు ఇండియా గేట్ అనమాట ఇదంతా కూడా. సో తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి ఇండియా గేట్ మొత్తం పక్కన మొత్తం అనమాట. సుప్రీంకోర్టు అవన్నీ కూడా ఉంటాయి. సో ఎదురుగుంటా అనమాట. సో మనకి ఆగస్ట్ 15 ఒకటి, అలాగే ఆగస్టు 26 కూడా చాలా బాగా చేస్తారు ఇక్కడ రిపబ్లిక్ డే కూడా. సో ఇదేనండి ఎస్వి టెంపుల్, టీటీడీ వాళ్ళదనమాట. ఇక్కడికైతే సాటర్డే చాలా క్రౌడ్ ఉంటుంది. సో ఇక్కడికైతే వచ్చేసాం. మన తెలుగు వాళ్ళకైతే ఇదే అనమాట. మనకి తమిళియన్స్కి అలాగే తెలుగు వాళ్ళకి ఇది ఎస్వి టెంపుల్ బాగా వస్తూ ఉంటారు ఇక్కడ. ఇది వచ్చేసి ఈరోజు అన్నదానం అంటండి. మేము వచ్చేటప్పటికి అంతా అయిపోయింది, మాకు తెలియదు. మేము మామూలుగా సాటర్డే మళ్ళీ వస్తాం అలా వచ్చామన్నమాట. సో పులిహోర అయితే ఇచ్చారు. తర్వాత వచ్చి ఇక్కడ భోజనం అయితే ఇచ్చారు. అప్పటికే భోజనం అయిపోయిందంట. ఓన్లీ పప్పు పచ్చడి ఉంది. వెనకాతలు వచ్చిన వాళ్ళకైతే అది కూడా అయిపోయింది. అయినా సరే వాళ్ళు ఇంకా అన్నం వండి మజ్జిగన్న వేసి పెడుతున్నారనమాట. మేము వెళ్ళేటప్పటికే 2 అయిపోయిందనమాట. ఇది వచ్చేసి ఇదే ఎస్వి టెంపుల్ అనమాట.
చాలా బాగుంటుందండి. టీటీడీ వాళ్ళది సేమ్ తిరుపతిలో ఎలా ఉంటుందో అలా ఉంటుంది. దీనికి కొంచెం ఎదరికెళ్తే లక్ష్మీనారాయణ టెంపుల్ కూడా ఉంటుంది, అది కూడా బాగుంటుంది. నెక్స్ట్ మేము ఎక్కడికి వచ్చామంటే సదరన్ ట్రావెల్స్కి వచ్చామన్నమాట. సదరన్ ట్రావెల్స్ అంతకుముందు మేము ఎక్కాం కదా, అక్కడే మన ఇండియన్ గ్రోసరీ కూడా దొరుకుతుంది, మన తెలుగు గ్రోసరీ దొరుకుతుందంటే ఆంధ్ర వాళ్ళది. మన ఆంధ్ర నుంచి అన్నీ వస్తాయంటే ఇది వచ్చామన్నమాట. అంటే ఇక్కడ కొన్ని కొన్ని ఐటమ్స్ మనకు దొరకవండి మన ఆంధ్ర ఐటమ్స్. సో అందుకని కోసం నేను ఇక్కడ వచ్చానన్నమాట. సో ఇది వచ్చేసి అన్నీ మన ఆంధ్ర ఐటమ్స్ అన్నీ ఉంటాయన్నమాట. నందిని గీ ఉంది, ఆ నందిని అంటే అది బెంగళూరుది అనమాట. నందిని ఆశీర్వాద్ ఎక్కడ దొరుకుద్ది అనుకోండి. సో తిరుమల కూడా, మన తిరుమల కూడా ఇక్కడే ఉంది ఆంధ్రాది. సో ఇవన్నీ నెయ్యి అనమాట, నెయ్యి ప్రొడక్ట్స్ అనమాట. ఇవన్నీ ఆయిల్ అండ్ నెయ్యి ప్రొడక్ట్స్. కాకపోతే మనకన్నా ఒక 20 రూపీస్ ఎక్కువే ఉన్నాయిలేండి. ఇలా డోర్ డెలివరీ కూడా చేస్తారంట. ఎవరైనా ఢిల్లీలో ఉండేవాళ్ళు అయితే మీరు ఢిల్లీ ఆర్ నోయిడా, గజియాబాద్ ఇలాంటి ప్లేస్లోకి అన్నిట్లకి కూడా వీళ్ళు హోమ్ డెలివరీ చేస్తారంట. కాకపోతే బల్క్ బల్క్ సైజెస్ మనం బుక్ చేసుకోవాలి డెలివరీకి. మేము బియ్యం కోసం వచ్చాం నేను తర్వాత చూస్తే చాలా నాకు షాక్ అనిపించింది. ఎందుకంటే అసలు లేనిదంటూ లేదనమాట ఇక్కడ. ఇవన్నీ సీడ్స్ అనమాట, మనకి లేనిదంటూ లేదనమాట, అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా చాలామంది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇస్తున్నారు. అది మటుకు మాకు బాగా నచ్చింది. ఆవిడ తమిళియన్ అంట, అయినా సరే తెలుగు నేర్చుకుని మరీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇక్కడ మన ఆంధ్ర వాళ్ళు కూడా వస్తారు కదా మేడం, అందుకని చెప్పి నేను తెలుగు నేర్చుకున్నానని చెప్తుంది ఆవిడ. సో ఇవన్నీ కూడా సీడ్స్ అండి, పంప్కిన్ సీడ్స్, బీన్స్ ఇవి ఉన్నాయి కదా, దాల్. ఇది ఈ దాల్ మసాలా వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుందండి. ఈసారి మీకు కర్రీ చూపిస్తాను, అది చాలా బాగుంటుందన్నమాట. ఇవన్నీ వచ్చేసి నార్మల్గా అల్లం, ఎండు అల్లం ఉంటుంది కదా అది. ఇవన్నీ కూడా ప్రియా పిక్కల్స్. ఈ టమాటా పిక్కలు అంట, టమాటా పిక్కలు, అలాగే ప్రియా అవన్నీ వస్తున్నాయి అన్నమాట. ములక్కాడ పచ్చడి, అలాగే మనకి ఏంటది ఉసిరికాయ పచ్చడి అన్నీ ఉన్నాయి. టామరండ్ పేస్ట్, చింతపండు పేస్ట్ అన్నీ మొత్తం అసలు లేనిదన్నట్టు ఏమీ లేదనమాట. ఇంగువాలో కూడా చాలా రకాలు ఉన్నాయండి. ఇంగువాలు ఇవన్నీ అనమాట, ఇంగువాస్ అనమాట. ఇదంతా లెమన్ రైస్ పేస్ట్ అంటే మనం లెమన్ రైస్ చేసుకోవాలంటే జస్ట్ రైస్ వండేసుకొని పేస్ట్ కలిపేసుకోవచ్చు అంట. ఇవన్నీ కూడా అవే అనమాట. ఇప్పుడు అత్తమాస్ కిచెన్ ఉంది కదా, వాళ్ళది కూడా ప్రొడక్ట్స్ వస్తాయంట తొందరలోను. అత్తమాస్ కిచెన్ టైప్లోనే ఇవి కూడా మనం రైస్ ఇలా చేసుకొని చేసే ప్రియా సాంబార్ పౌడర్ అంట, చాలా బాగుంటుందంట, ప్రీమియంది. సో ప్రియా వాళ్ళదంట అది. సో ఇవన్నీ కూడా జనప్రియ ఉంది కదా, జనప్రియ అనేది కూడా అల్లం పచ్చడి అవంటే అవన్నీ ప్యాకెట్లో ఉంటాయంట, బాక్స్ కాదు. కొంతమంది కేజీ కేజీ తీసుకుంటారు కదా, వాళ్ళ కోసం పండు మిరపకాయ పచ్చడి అనమాట, విత్ ఆయిల్ అనమాట, మొత్తం ఆయిల్తో కలిపి ఉంటుందంట. సో జస్ట్ మనం పచ్చడి అలా తీసుకుంటాం, అలాగే ప్యాకెట్ల ద్వారా అమ్ముతున్నారు. ఇవన్నీ కూడా మామిడి అల్లం, అలాగే కొంచెం అజ్వాని అవన్నీ కూడా అనమాట ప్యాకెట్లో అమ్ముతున్నారు. నువ్వులు, నల్ల నువ్వులు, అలాగే బ్రౌన్ కలర్ నువ్వులు అన్నీ కూడా. ఇదే పుదీనా లీఫ్ చట్నీ అంట, తొక్కు అంటే జస్ట్ పుదీనా పేస్ట్ కావాలనుకుంటే ఇలా వేసేసుకొని డైరెక్ట్గా మనం రైస్ చేసుకోవచ్చు. అంటే ఇన్ కేస్ ఎవరైనా ట్రావెల్స్కి వెళ్ళాలనుకుంటారు కదా, ట్రావెల్స్కి వెళ్ళే వాళ్ళకి ఏంటంటే ఇది బాగా ఉపయోగపడుతుంది. మనం జస్ట్ రైస్ కుక్కర్ పట్టుకెళ్ళిపోతే జస్ట్ ఇవి పట్టుకెళ్ళిపోయి కలిపేసుకోవచ్చు. సో పచ్చళ్ళ మీదే కొంచెం రైస్ ఐటమ్స్ కింద ఉంటాయంటే బాగుంటాయి. ఇవన్నీ పొడులండి. ఇది కోకోనట్ పొడి అంట, కొబ్బరి పొడితో చేసిందంటే శనగపప్పుతో. సో అన్ని రకాలు ఉన్నాయన్నమాట. మిరపకాయలతో చేసింది అన్ని రకాల మినప పళ్ళు, అలాగే కారపళ్ళు, ఇడ్లీ కారపళ్ళు 3-4 రకాలు ఉన్నాయండి. అలాగే మునగాకు పౌడర్ ఉంటుంది కదా, ఇప్పుడు చాలామంది వాడుతున్నారు, మునగాకు పౌడర్ ఉంది, అది కూడా ఉంది. కాఫీ ప్యాకెట్స్ అనమాట, ఇవన్నీ రకరకాలు ఉన్నాయి కాఫీ ప్యాకెట్స్ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి రవ్వ అనమాట. మెయిన్ మాకు ఢిల్లీలో దొరకంది ఏంటంటే ఇడ్లీ రవ్వ అండి. ఇడ్లీ రవ్వ అయితే అస్సలు బాగోదు, ఒకవేళ తీసుకున్నా కూడా ఇడ్లీ జిగురు కింద వస్తాయి. సో అందుకని చెప్పి నేను ఎప్పుడు ఆంధ్ర నుంచి తెప్పించుకుంటూ ఉంటాను. నేను ఎక్కువ తెనాలి డబుల్ హాట్సే వాడతాను, ఎందుకంటే మా తెనాలి నుంచి మా మామయ్య గారు తెస్తూ ఉంటారు ఎప్పుడు వచ్చినా, లేకపోతే మా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు ఒక్కోసారి తెస్తూ ఉంటారు. ఎవరైనా వచ్చినప్పుడు మటుకు నేను తెప్పించుకుంటూ ఉంటాను. సో ఎందుకంటే తెనాలి డబుల్ హాట్స్ మటుకు నేను వాడతాను, ఇంకేం వాడను అనమాట. అవే అలాగ వాడుతూ ఉంటాను, లేకపోతే ఆన్లైన్లో బుక్ చేసుకునేదాన్ని. తెనాలి ఆన్లైన్ ఎలా అంటే తెనాలి డబుల్ హాట్స్ ఆన్లైన్ ఉంటుంది కదా, అందులో మనకి తెనాలి వాళ్ళ రవ్వ కూడా దొరుకుతుందండి, అది కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే నేను మామూలుగా తెనాలి రవ్వ కూడా అడిగాను, లేదని చెప్పారు, వేరే రవ్వ ఉంది, కాకపోతే కోర్సు బాగుంటుంది, ఇది చాలా స్మూత్గా వస్తాయి ఇడ్లీలు అని చెప్పారు. ఇది సదరన్ స్టార్ వాళ్ళదంట, అదైతే నేను తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి తెనాలి డబుల్ హాట్స్ గుళ్ళే మామూలుగా విడిగా తీసుకున్నాను అనమాట. ఇవన్నీ పోహాలో రకాలండి, దలియాలో రకాలు ఉన్నాయి, చాలా కోర్స్ ఉన్నాయి, మామూలుగా ఉన్నాయి, అసలు రకరకాలు ఉన్నాయన్నమాట. ఇందులో కూడా కొంచెం పెద్ద చిన్న రవ్వ సైజుల్లో కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా దాల్సే అనమాట. నేను దాల్స్ అయితే ఏం తీసుకోలేదండి, ఎందుకంటే నేను ఎక్కువ దాల్సే ఇక్కడ దొరికేస్తాయి నాకు. ఓన్లీ మెయిన్ నాకు దొరకని ప్రొడక్ట్స్ మటుకి నేను ఇక్కడ తీసుకున్నాను అనమాట. అందుకే ఇంత దూరం రావాల్సి వచ్చింది. యాక్చువల్లీ మాకు నోయిడాకి ఢిల్లీకి హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది అనమాట డ్రైవ్. సో ట్రాఫిక్ ఉంటే 1 అవర్ పడుతుంది అనమాట. సో ఎప్పుడు రావాలంటే కుదరదు కదా నాకు, అందుకని వీళ్ళకి నేను ఇలా తీసుకుంటాను, కాల్ చేసి నాకు హోమ్ డెలివరీ కావాలని అడిగాను, వాళ్ళు చేస్తా అని చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి అన్ని వడియాలన్నమాట. మనకి తెలియని వడియాలు అన్నీ అసలు చాలా రకాల వడియాలు ఉన్నాయి. మజ్జిగల మిరపకాయలు, గుమ్మడి వడియాలు అన్నీ కూడా ఉన్నాయన్నమాట. చూడండి అన్ని రకాల మిరపకాయలు అన్నీ ఉన్న పెట్టారనమాట. అప్పడాల్లో కూడా అన్ని కంపెనీస్ ఉన్నాయి. మినపొడియాలు, మినప అప్పడాలు, అలాగే రైస్ అప్పడాలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇదిగోండి తెనాలి డబుల్ హాట్స్ తూర్దాలు ఒకటి ఉంది, అలాగే ఊరద్దాలు కూడా ఉందన్నమాట. కాకపోతే ప్రైజెస్ కొంచెం ఎక్కువ ఉన్నాయి చూడండి. మరి ఆంధ్రాలో ఎంత ప్రైస్ ఉందో నేను తెలుసుకోలేదు. సో ఇది చూడండి ఎంతెంత ప్రైజులు ఉన్నాయో. నేనైతే డబుల్ హార్స్ మటుకి 240 రూపాయలు తీసుకున్నాను. కేజీ ప్యాకెట్ 240 పడింది నాకు. ఇదిగోండి 240 రూపాయలు పడింది నాకు. అలాగే నేను ఒక 4 కేజీలు అయితే వేసుకున్నాను, ఎందుకంటే అస్తమాట రావడం కుదరదు కదా, అందుకని నేను ఇలా వేసుకోవడం జరిగింది. నేనైతే కల్లుప్పు ఒకటి వేసుకున్నాను, ఎందుకంటే కల్లుప్పు వాడాలంటున్నారు కదా ఇప్పుడు అందరూ, ఎందుకంటే అయోడైజ్డ్ సాల్ట్ వాడద్దన్నారు. సో అందుకని కల్లుప్పే తీసుకుంటున్నాను నేను. ఇది వచ్చేసి వడియాలన్నమాట. అసలు చాలా రకాలు ఉన్నాయన్నమాట వడియాలు. ఎన్ని రకాలు ఉన్నాయంటే చిప్స్, అలాగే పిల్లలకి ఇప్పుడు బయట చిప్స్ కాదు కదా, ఈ గొట్టాలని అని చాలా రకాలు ఉన్నాయన్నమాట. అసలు మనం తీసుకోవాలే కానీ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు అప్పడాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ అప్పడాలు చూపిస్తాను. రాగి వడియాలు అంటే అవి కూడా ఉన్నాయి. రాగి వడియాలు, అలాగే కూర మినప వడియాలు అన్నీ ఉన్నాయి. ఇవి వచ్చేసి అప్పడాలన్నమాట. ఈ గణేష్ అప్పడాలన్నమాట ఇవి.
మామూలుగా వీళ్ళు కంపెనీ కూడా ఉన్నాయంట. ఇదైతే ఇదొక కంపెనీ మళ్ళీ చెప్పారు. ఇవన్నీ అప్పడాలండి, ఏది కావాలంటే తీసుకోండి అని చెప్పారు. మినపొడియాలు కూడా చూపించారు. ఎక్కువ పెసరపప్పు పొడియాలు కూడా చూపించారు. పెసరపప్పు పొడియాలంటే పెసరొడియాలంటే అక్కడ మాకు తెనాలిలో బాగా అమ్ముతారు. సో తెనాలిలో నేను తెలుసు కాబట్టి పెసరొడియాలు, అలాగే మన ఆంధ్రాకు సంబంధించిన మామూలుగా మినపొడియాలు తీసుకున్నాను అనమాట. రైస్ వడియాలు అయితే నేను రైస్ అప్పడాలు అయితే నేను తీసుకోలేదు. ఇదిగోండి ఇవన్నీ కూడా మళ్ళీ ఇక్కడ అమ్ముతారనమాట. ఈ అప్పడాలు మాకు కామన్ అనమాట. ఇవి వచ్చి ఏంటంటే 3 మ్యాంగోస్ పచ్చడి ఉంటుంది కదండి ఆవకాయకి, ఆ మ్యాంగో కారం అనమాట, బాగుంటుందని చెప్పి తీసుకున్నాను. సున్నుండలు అండి ఇవన్నీ సున్నుండలు, ఇవన్నీ సున్నుండలు అనమాట. ఇవన్నీ ఆంధ్ర నుంచి వస్తాయంట. ఇవన్నీ ప్యాకింగ్ చేసి ఉంచేసారు. మైసూర్ పాకు, సున్నుండలు, అలాగే పూతరేకులు, అరిసెలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ లేని స్వీట్స్ కూడా లేవండి, అన్ని రకాలు ఉన్నాయి. అసలు చాలా సేల్ అయిపోతూ ఉంటాయంట. ఇవన్నీ కారపూస, కారబూంది, చెక్కలు అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. గజ్జికాయలు కూడా ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి బెల్లం కాజు అంట, అదే జీడిపప్పు వచ్చండి, జీడిపప్పు అచ్చు కూడా ఉందంట మనకి అవైలబుల్గా. హల్వా ఉంది. అలాగే కామధేను జున్ను పౌడర్ ఉంటుంది కదా, అది కూడా దొరుకుతుంది, చూపిస్తాను మీకు. సో ఇవన్నీ కూడా పూతరేకులు అనమాట. డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, నార్మల్ ఉన్నాయి, అలాగే బెల్లాన్ని, అలాగే పంచదార అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఎనర్జీ డ్రింక్ మిక్స్ అంట. ఇవన్నీ రసగుల్లు ఇవన్నీ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. మొత్తం అన్నీ కావాల్సిన వాళ్ళు అయితే తీసుకుంటారంట. చూసారు కదా, కజ్జికాయలు, గవ్వలు, కాజాలు కూడా ఉన్నాయంటండి. కాజాలు అయిపోయినాయి అంట. సో ఇవన్నీ కూడా స్వీట్స్ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి గుమ్మడియాలు చూపిస్తున్నాను చూడండి, గుమ్మడియాలు అనమాట, బాగున్నాయి. నేను కూడా ఒక ప్యాకెట్ తీసుకున్నాను గుమ్మడియాలు. 75 పడింది. అది చూసారు కదా, తక్కువ ప్యాకెట్ 75 పడింది. మనకి దొరకదు కావాలి అనుకున్నప్పుడు కంపల్సరీ తీసుకోవాలి, దొరకదు కావాలన్నప్పుడు కంపల్సరీ తీసుకోవాలి. ఇంకోటి వచ్చి క్రేన్ ఒక్కపొడి అనమాట. ఇది క్రేన్ ఒక్కలు అనమాట. ఎలాగో ఇప్పుడు వరలక్ష్మి వ్రతం పూజలు ఎక్కువ ఉన్నాయి కదా, అందుకని చెప్పి క్రేన్ ఒక్కపొడి కూడా తీసుకున్నాను. ఇదన్నీ క్రేన్ అనమాట, నాకు నట్స్ ఉంటాయి కదా, క్రేన్ ఒక్కపొడి స్వీట్ది ఉంది, నార్మల్ది ఉంది. ఇవన్నీ పూల మకానీలో అన్నీ ఉన్నాయండి. మకానీ కింద ఉంది కదా, మకానీ అనమాట. అందులో పూల మకానీ స్నాక్స్ అనమాట. ఇక్కడ ఎక్కువ పూల మకానీ బాగా తింటారండి. మనం కర్రీగా వండుకుంటాం, కాకపోతే ఇక్కడ వేగించుకొని చక్కగా సలాడ్స్ చేసుకుంటారు, అలాగే రైతా చేసుకుంటారు, అన్నీ చేసుకుంటారు. ఇవన్నీ ఇడ్లీ కారపొళ్ళు అనమాట. ఇవన్నీ కూడా ఇడ్లీ కారపొళ్ళు అనమాట. మనకి ఏ కారపొడి కావాలంటే కారపొడి, ఉలవ కారపొడి కూడా ఉందండి. ఈ చట్నీ పౌడర్ అంటే జస్ట్ ఇలా కలుపుకుంటే చట్నీ పౌడర్ యాడ్ అయిపోతుందంట. రైస్ పౌడర్, చట్నీ పౌడర్ అంటే ఇలా కలుపుకొని దాన్ని ఇన్స్టెంట్గా మనం ఇడ్లీ తినేయచ్చంట. అలాగే ఇన్స్టెంట్ ఇడ్లీ పౌడర్స్ కూడా ఉన్నాయన్నమాట. అంటే మనకు వచ్చే ఎంటీఆర్ అలా కాదు, వీళ్ళు స్వయంగా తయారు చేసి మన ఇడ్లీలాగే ఉంటాయంట ఇన్స్టెంట్. సో ఇది వచ్చేసి ఆనియన్ పిక్కలంట, ఓన్లీ ఆనియన్ పిక్కలంట. అలాగే గోంగూర పిక్కలు ఉంది, ములక్కాడ పిక్కలు ఉందండి. ఇది కూడా చూపిస్తాను. ములక్కాడ పిక్కలు అంటే ఇది ఆవిడ చెప్తుంది చాలా బాగుంటుందని చెప్తుంది. అన్నీ కూడా బాగుంటాయి కదా ప్రియా పచ్చళ్ళు. ఎలాగో పండు మిరపకాయ పచ్చళ్ళు అనమాట.
సో ఇలాగైతే ఆవిడ పచ్చళ్ళన్నీ నాకు చూపిస్తూ వచ్చిందనమాట. ఇన్ని ఉంటాయి మేడం తీసుకోండి అని చెప్పి. సో నేనైతే వెరైటీ పచ్చడి ఒకటి తీసుకున్నానండి. అది ఏంటంటే డేట్స్ పచ్చడి అనమాట. అది పిల్లలకి వేస్తే చాలా మంచిదంట, కారం ఉండదంట అసలు. డేట్స్ పచ్చడి ఒకటి తీసుకున్నాను. ఇది కట్ మ్యాంగో పిక్కల్. ఇది వచ్చేసి పండుమిర్చి, గోంగూర పండుమిర్చి అనమాట. ఇది చాలా బాగుంటుందన్నమాట టేస్ట్. ఎందుకంటే ఆల్రెడీ ఇవన్నీ కూడా ట్రై చేశాను ఒకసారి నేను. ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. గోంగూర పిక్కలు అనమాట ఇది. అలాగే టమాటా పిక్కలు ఇందాక చూపించాను కదా, ఇది జింజర్ పిక్కల్స్ ఇవన్నీ అనమాట. ఇది చింతకాయ పచ్చడి కదా, చింతకాయ పచ్చడి ఇది. ఇది కూడా చింతకాయ పచ్చడి, ఇది కూడా బాగుంటుంది అనమాట. ఇంకే మీకు ఎవరికైనా ఢిల్లీలో తెలియకపోతే ఈ సదరన్ దగ్గర మటుకి రండి, వచ్చి తీసుకోండి. నేనైతే ఇదే, నాకు తెలియదు. నేను మొన్న కేదార్నాథ్ బద్రీనాథ్ వెళ్ళేటప్పుడు అప్పుడు సదరన్ దగ్గర నేను చూశాను అనమాట. అప్పుడు చెప్పితే ఇలా ఉంటాయని తెలిసి నేను హోమ్ డెలివరీ చేస్తానంటే సరే ఒకసారి చూసొద్దామని చెప్పి వచ్చాను. పసుపు కొమ్ములు కూడా ఉన్నాయండి. మొత్తం కుంకుమ, పసుపు కొమ్ములు అన్నీ దొరుకుతున్నాయి, దొరకందంటూ ఏమీ లేదు. నా సదరన్ షాపింగ్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చి నేను ఎక్కడికి వచ్చానంటే చాలా వర్షం పడుతుంది ఇక్కడ, రెయిన్ అనమాట, చాలా రెయిన్ పడుతుంది అనమాట. నేను ఎక్కడికి వచ్చానంటే ఇప్పుడు ఇక్కడ దగ్గరలో జనపథ్ మార్కెట్ ఉందండి. జనపథ్ మార్కెట్ అలాగే సరోజినీ మార్కెట్ ఇవన్నీ కూడా దగ్గర ఫేమస్, మీకు తెలిసే ఉంటుంది. నేను వచ్చేసి పాలికా బజార్కి వచ్చాను. ఇది వచ్చేసి పాలికా మార్కెట్ అనమాట. పాలికా మార్కెట్ పార్కింగ్ దగ్గరికి వెళ్తున్నాం. పాలికా మార్కెట్ ఎదురుగుంటానే జనపత్ ఉంటుందన్నమాట. రెండు డిస్టెన్స్ ఏం తక్కువేనండి, జస్ట్ ఒక 2 minutes walk ఉంటుంది అంతే. ఇది వచ్చేసి చూసారు కదా, బాగుందని చెప్పి చేసిన ఇండియా ఫ్లాగ్ చాలా బాగా కనబడింది. ఇది వచ్చేసి పావురాళ్ళు అనమాట. ఇక్కడ ఉంటాయన్నమాట, చాలా ఉంటాయి కబూతర్లు. కబూతర్ అంటే పావురం అండి. పావురాలు చాలా ఉంటాయి ఇక్కడ. అసలు ఎక్కడ పడితే అక్కడ మా అపార్ట్మెంట్స్లో అయితే ఇంకా ఉంటాయి. ఇది వచ్చేసి జనపథ్ మార్కెట్ అండి. ఇక్కడ షాపింగ్ చాలా బాగుంటుంది. లేడీస్ అయితే చాలా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. షాపింగ్ కాంప్లెక్స్ ఇదంతా అనమాట. ఇది కన్నట్ ప్లేస్కి ఎదురుగుంటూ ఉంటుంది. కన్నట్ ప్లేస్ ఉంది కదా, దానికి ఎదురుగుంటానే ఉంటుంది అనమాట జనపథ్ మార్కెట్. ఇవన్నీ కూడా శారీస్ అలా అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇదంతా కూడా స్టాచ్యూస్ అన్నమాట. ఇది చెక్కతో చేసినవి అంటండి. చెక్క అలాగే మట్టి కలిపి చేసిందంట. కానీ చాలా స్పెషల్ అంటే ఇవి, అందుకని చెప్పి తీసుకున్నాం. మాకు ఒక్కొక్క పీస్ వచ్చి 400 పడింది. అలాగే మేము 4 పీసెస్ తీసుకున్నాం. 4 పీసెస్ కలిపి 2000 అయిందనమాట మాకు. వాడైతే ఏదో ఇంకొక బొమ్మ అయితే 500 చెప్పాడు, ఇంకొక బొమ్మ 500 చెప్పాడు. అలాగే మేము 4 తీసుకునేటప్పటికి మాకు 1100 ఎంతో అయినట్టుంది మొత్తం. మొత్తం అయితే తీసుకోగలిగాం. ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ వెళ్తున్నాం. జనపథ్ మార్కెట్. ఇదంతా కూడా జనపథ్ మార్కెటేనండి. మొత్తం అసలు మార్కెట్ అంతా చాలా బాగుంటుంది. లేడీస్కి ఉంటాయి, అలాగే జెంట్స్కి ఉంటాయి, కిడ్స్కి ఉంటాయి, అందరికీ ఉంటాయి అనమాట. కానీ ప్రైజెస్ అయితే తక్కువ అని చెప్తారు, కానీ ప్రైజెస్ ఏమీ తక్కువ ఉండవండి.
అన్నీ ఎక్కువే ఉంటాయి. కాట్ సెట్లు కూడా ఒకటి 850 పడుతుంది అనమాట. ఇక్కడ 850కి ఒక్క రూపాయి కూడా తగ్గనని చెప్తున్నాడు. ఈ డ్రెస్సెస్ ఉన్నాయి చూసారా, అవన్నీ 1200 అనమాట. మనకి చాలామంది యూట్యూబ్స్లో చెప్తా ఉంటారు ఇక్కడ తక్కువ, మీకు 500కి వచ్చేస్తాయి, 200కి వచ్చేస్తాయి అని చెప్తారు. అస్సలు 200కి 500కి ఇక్కడ ఏమీ రావండి. మీరు కనుక చాలా దూరం నుంచి వచ్చేవాళ్ళు అయితే 500కి వచ్చేస్తాయి, 200కి వచ్చేస్తాయి అని చెప్పి రావచ్చు. నేనైతే అన్నీ చూశాను. నేను అలా చూసుకొని నేను మార్కెట్కి చాలా మార్కెట్స్కి వెళ్ళాను. ఇలాగే ఇప్పుడు కూడా వచ్చాను. ఎవ్వరూ కూడా 1200కి కనీసం ఒక్క రూపాయి కూడా తగ్గట్లేదండి. 1200 1500 డ్రెస్ మించి తక్కువ లేదు. అంతకి చీప్ క్వాలిటీలు అయితే అప్పుడు 600కి 500కి అది కూడా అంత రేంజే తప్ప ఎవ్వరు కూడా 200కి ఇచ్చేవాళ్ళు ఎవ్వరు లేరు. సో ఇవి వచ్చేసి పంచలోహంతో తయారు చేసిందంటే చాలా బాగున్నాయి. ప్లేట్స్ ఏంటి, గ్లాసెస్ ఏంటి అన్నీ కూడా చాలా బాగున్నాయి డిజైన్స్తో. ఇది వచ్చి పంచహారతి కూడా చాలా బాగుంది. అడిగితే అదే చెప్పాడండి, అదే 600 ఎంతో చెప్పాడు. ఒక్క రూపాయి తగ్గమన్నా కూడా నేను తగ్గనన్నాడు. ఇవన్నీ కూడా అలాగే చెప్పాడనమాట. 1000 అలాగే చెప్పుకుంటూ వచ్చాడనమాట. ప్లేట్స్ ఉన్నాయి చూసారా, ఆ ప్లేట్స్ 2 కలిపి 1000 చెప్పాడండి. 2 ప్లేట్స్ 1000కి ఇస్తాను, అంతకన్నా మించి నేను తగ్గనని చెప్పాడు. ఇవి వచ్చేసి మళ్ళీ షార్ట్స్ అనమాట. జెంట్స్కి షార్ట్స్, షర్ట్స్ ఇవన్నీ బ్రాండెడ్ అండి. ఈ బ్రాండెడ్ అని చెప్పి తక్కువకైతే ఇవ్వడండి, బ్రాండెడ్ అయితే తక్కువకైతే ఇవ్వడు. ఇవి కూడా 700 800 మించి ఒక షర్ట్ ఉంటుందన్నమాట. 600 అనమాట. ఇప్పుడు చూపించాడు చూసాడా, ఆ షర్ట్ వచ్చి 600 అనమాట. 600 700 టీ షర్ట్ ఇచ్చాడు. ఇవన్నీ కూడా కాకపోతే మార్కెట్ ప్రైస్ మీద మనకిప్పుడు ఒక 100 తగ్గిస్తాడు తప్ప అంతకుమించి మరీ తగ్గిపోద్ది అని మట్టుకు అనుకోవద్దు. చాలామంది యూట్యూబ్ వాళ్ళు ఇక్కడ ఢిల్లీ వాళ్ళు అందరూ వెళ్ళిపోయి ఇక్కడ ఎంత తక్కువ అంత తక్కువ అంత తక్కువ అంటారు. అస్సలు తక్కువే ఉండవండి. ఇక్కడ అన్నీ కూడా ప్రైజెస్ ఎక్కువే ఉన్నాయి. నేనైతే చూసి షాక్ అయ్యాను. ఎందుకంటే జనపథ్ మార్కెట్లో తక్కువ ఉంటాయని చెప్పి చాలామంది అన్నారని చెప్పి నేను వచ్చాను. చాలామంది అంటే యూట్యూబ్లోనేనండి, బయట వాళ్ళు అయితే ఇక్కడ ఎవరు చెప్పలేదు నాకు. అలా వచ్చి చూస్తే ఇక్కడ మటుకి రేట్లు అయితే బాంబుల్లా పేలినాయి అనమాట. దాని బదులు షాప్లోనే కొనుక్కోవచ్చు అనిపించింది నాకైతే. కానీ మెటీరియల్స్ వర్క్స్ మటుకి మనకి అవి షాప్లో దొరకవండి. బాగుంటాయి, హ్యాండ్లూమ్స్ కదా, వీళ్ళు కూడా బతకాలి కదా, వీళ్ళ కోసమన్నా మనం తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి చేస్తారు కదా హ్యాండ్లూమ్స్ వాళ్ళు, వాళ్ళ కోసమైనా మనం తీసుకోవాలి కదా. వాళ్ళ కష్టం మనకు తెలియకపోవచ్చు, కానీ వాళ్ళ కష్టానికన్నా మనం ఇవ్వాలండి. ఇది వచ్చేసి ఇంకా మేము నోయిడా వెళ్ళిపోతున్నామండి. ఇంకా మాకు అయిపోయింది, వర్షం బాగా పడుతుంది, ఇంకా ఎక్కడ షాపింగ్కి వెళ్దామన్నా వెళ్ళలేకపోయాం. సో ఇంకా డైరెక్ట్గా అయితే మేము ఇంకా రిటర్న్ అయిపోయాం అనమాట. ఢిల్లీ నుంచి రిటర్న్ అయిపోయి ఇంకా నోయిడాకి వచ్చాం. ట్రాఫిక్ అయితే చాలా చాలా ఎక్కువగా ఉంది. మా నోయిడాకి అయితే మేము ఎంటర్ అయిపోతున్నాం. ఇది మీరట్ నుంచి ఎక్కేస్తే మా ఇంటికి వెళ్ళిపోతాం. సో ఇది వచ్చేసి డుండి వచ్చి పుదీనా వలుస్తున్నాడు అనమాట. ఒక్కొక్కసారి నాకు హెల్ప్ చేస్తాడు, ఒక్కొక్కసారి ఇప్పుడు మమ్మీ వచ్చింది కదా, మమ్మీ వలవమంటే ఎలా వలవాలని చెప్పి చూసి మరీ వలుస్తున్నాడు. ఫోన్ నుంచి నా ట్రయల్స్ ఇది ఒక థర్డ్ ట్రయల్ అండి. ఎందుకంటే ఇలాగ డైవర్ట్ చేస్తున్నాం, ఎందుకంటే ఉంటే ఫోన్ చూసుకుంటూ కూర్చోవాలనిపిస్తూ ఉంటుంది. పిల్లల్ని ఇలా ఎంగేజ్ చేసాం అనుకోండి పనుల్లో కొంచెం తగ్గుద్ది అనమాట. చేయడంలో తప్పేం లేదండి. మగపిల్లడు ఏంటి ఆడపిల్లడు ఈ రోజుల్లో ఎవరైనా నేర్చుకోవాలండి. పనులు అన్నది నేర్చుకోవాలి. అంటే పనులు నేర్చుకోమంటే అన్నీ చేసేమని కాదు, ఇలా ఫోన్ నుంచి డైవర్ట్ చేయడానికి చేయొచ్చు. కొంతమంది తప్పుగా అనుకోవచ్చు ఇలా చేస్తున్నానని, అలా అని కాదు. చిన్న చిన్న పనులు అనమాట. ఇలాంటి వాళ్ళకి ఇంట్రెస్ట్ కలిగేలాగా చేస్తే ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Thanks for subscribing. Thank you.